కల్లూరులో ఆదివారం పేదలకు అవధూతరామిరెడ్డి తాతగారి దివ్య ఆశీస్సులతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వాహకులు దాసరి రామచంద్రారెడ్డి సంస్థాన్ అధ్యక్ష దాసరి సాయిరాం రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో నిర్వహించిన ఈ మెగా వైద్య శిబిరంలో ఎంతో మంది పేదలు, రామిరెడ్డి తాత భక్తులు పాల్గొని వైద్యాన్ని చేయించుకున్నారు. సుమారు రెండు వందలు మంది పేదలు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకున్నారన్నారు. ప్రముఖ వైద్యులు రంగారావు, భవానీ, ఆదిత్య సత్యప్రసన్న వైద్యులు తమ వైద్య సేవలతో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించారని తెలిపారు. ప్రతి ఏడాది మేము పేదల కోసం రామిరెడ్డి తాత స్వామివారి ఆశీస్సులతో ఇలాంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసుకుంటామని వారు పేర్కొన్నారు. అలాగే పేదలకు ఉచిత వైద్యంతో పాటు వారికి బిపి, షుగర్, రక్త పరీక్షలు నిర్వహించి వారికి కావాల్సిన మందులను అన్ని ఉచితంగానే పంపిణీ చేశామని తెలిపారు.
రామరెడ్డి మా అందరి కృషితో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుగుటకు గత మూడు రోజులుగా ఎంతో కృషి చే- చేయడం జరిగినది. దానిలో భాగంగానే ఈరోజు అధిక సంఖ్యలో ఇక్కడికి అందరూ విచ్చేసి వారి యొక్క పరీక్షలు జరిపించుకొని మందులు తీసుకొని వెళ్ళి వెళ్ళిపోవడం జరుగుతున్నది. కావున ఇంకా మిగతా వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రజలు, కల్లూరు గ్రామ ప్రజలే కాకుండా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమానికి విజయవంతం చేస్తారని ఆశిస్తూ తెలియజేస్తూ వారందరికీ వారి ఆరోగ్య రక్షణలో భాగంగా మేమందరం ఈ యొక్క కృషి చేస్తున్నాము.
Incoming voice call from.
అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జై రామరెడ్డి తాత, జై గోమాత.